హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Fish curry. ఈ Fish curry నేనైతే ఈజీగా సింపుల్గా ఎలా చేస్తానో మీరైతే చూసేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇలా కట్ చేసిన ఫిష్ ముక్కలను అయితే తీసుకున్నాను. ఈ ముక్కలు అయితే అర కేజీ కన్నా తక్కువగానే ఉంటాయి. సుమారుగా 400 గ్రాములు అయితే ఉండొచ్చు. ఈ ముక్కలను ఇప్పుడైతే సాల్ట్, నిమ్మరసం వేసి అయితే నీసు వాసన రాకోకుండా శుభ్రంగా అయితే కడిగేసుకోవాలి. అలాగే ముందుగా ఒక బౌల్లో అయితే చింతపండు అయితే నానబెట్టేసుకోవాలి. చింతపండు రసం అయితే అవసరం అవుతుంది మనకి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నాను. ఇప్పుడు చింతపండు ఒకసారి అయితే కడిగేసి వాటర్ అయితే పారపోసి మళ్ళీ అయితే నానబెట్టుకోవాలి. వాటర్ అయితే పోసేసి ఈ విధంగా అయితే నానబెట్టేస్తున్నాను. ఇలా కడిగిన వాటర్ అయితే పారపోసి మరలా అయితే పోసాను వాటర్ అయితే. ఇప్పుడు మసాలా అయితే రెడీ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని ఆ జార్లోకి అయితే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, అలాగే పావు టీ స్పూన్ మెంతులు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కోర్స్గా అయితే బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే చేశాను, పొడి కింద కోర్సుగా అయితే పట్టాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసాను. ఖాళీగా అయితే ఉండేదైతే తీసుకోవాలి. ఏదైనా సరే ఖాళీగా ఉన్నదాన్ని అయితే పెట్టుకోవాలి కర్రీ చేయడానికి అయితే. ఇప్పుడు 4-5 స్పూన్ల ఆయిల్ అయితే పోస్తున్నాను. ఈ ఆయిల్ హీటెక్కిన తర్వాత ముందుగా 4 ఉల్లిపాయలు అయితే ఇలా సన్నగా కట్ చేశాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే హీటెక్కింది. ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసాను. ఫ్లేమ్ మీడియంలో పెట్టి అయితే ఉల్లిపాయ ముక్కలను అయితే మగ్గనివ్వాలి. అలాగే 4 పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఇలా చీల్చిన పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. మన స్పైసీకి తగ్గట్టుగా చూసుకుని అయితే వేసుకోవాలి. అలాగే 2 టమాటాస్ని కూడా తీసుకున్నాను నేనైతే, కట్ చేశాను ముందుగానే. ఈ ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అయితే టమాటా ముక్కలను అయితే వేసేసుకోవడమే. వీటిని కూడా కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలి. ఈ మగ్గే లోపు అయితే చింతపండు రసాన్ని అయితే నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఆ రసాన్ని అయితే తీసేద్దాం. నేను ముందుగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే రెడీగా అయితే పెట్టుకున్నాను. ఒక స్పూన్ ఉంటే సరిపోతుంది. అలాగే చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదా, రసాన్ని అయితే ఈ విధంగా అయితే తీసేసాను. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు అయితే మగ్గిపోయాయి. ఉల్లిపాయ టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గితే సరిపోతాయి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అలాగే మనం ముందుగా మసాలా పొడి అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా పొడిని కూడా వేసేయాలి. వేసేసిన తర్వాత అయితే పచ్చివాసన పోయేదాకా అయితే మగ్గనివ్వాలి ఒక నిమిషం పాటు అయితే. ఇలా మగ్గుతూ ఉండగానే మన టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే ఈ విధంగా టేస్ట్ తగిన సాల్ట్ అయితే వేస్తున్నాను. కళ్ళుప్పు అయితే వేసాను నేనైతే. అలాగే 2 స్పూన్లు కారం అయితే వేస్తున్నాను. ఇంకా కొంచెం స్పైసీ ఎక్కువ తినేవారైతే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్లు అయితే వేసి విధంగా అయితే కలిపేస్తున్నాను. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత అయితే చింతపండు రసాన్ని అయితే వేసేయడం. ఇప్పుడైతే చింతపండు పులుపుని కూడా కొంచెం ఎక్కువ తక్కువ తినేవాళ్ళు కూడా ఉంటారు. మీ టేస్ట్ తగ్గట్టుగా చూసుకుని అయితే పోసుకోవాలి. అలాగే చేప ముక్కలు అయితే ఉడకడానికి సరిపడా వాటర్ కూడా పోసేయాలి. ములిగేట్టుగా అయితే వాటర్ అయితే పోసుకోవాలి. కొద్దిగా వాటర్ అయితే పోసిన తర్వాత అయితే చేప ముక్కలు అయితే వేసేసుకోవడమే. ఇప్పుడైతే చేప ముక్కలు అయితే వేసేస్తున్నాను. చేపల కూర వండేటప్పుడు ఇలా ఖాళీగా ఉన్న దాంట్లో వండుకోవాలి. ముక్కను అటు ఇటు కదిపేటప్పుడు అయితే ఒకదానిపై ఒకటి పడి ఇరుగ్గా ఉన్నట్లయితే ఇరుకుపోతుంది ముక్క అయితే. ఇలా ఖాళీగా ఉంటే వేటిగా సపరేట్గా అయితే ఉంటాయి మొక్కలు అయితే. నేను ఇంకొంచెం వాటర్ అయితే పోసాను చేప ముక్క ములిగేట్టుగా. అలాగే కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు ఒకసారి అయితే కలిపేసి మూత పెట్టేసి అయితే ఉడకనిద్దాం. ఇప్పుడు మధ్యలో ఒకసారి అయితే చూద్దాం. ఈ విధంగా అయితే ఉంది కూర అయితే. ఎక్కువగా గరిటెతో అయితే కలపకూడదు, ముక్క అయితే ఇడిపోతుంది. ఈ విధంగా ఒకసారి అయితే కలిపేసి మళ్ళీ మూత అయితే పెట్టేద్దాం. ఇప్పుడు కూర అయితే దగ్గరగా ఉడికిపోయాకైతే చూపిస్తాను. చూడండి, ఈ విధంగా అయితే ఉడికింది. ముక్కలు కూడా ఎక్కడ ఇడిపోలేదు, అలాగే బాగా ఉడికింది ముక్క కూడాని. మీరు చూస్తున్నట్లయితే ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేద్దాం. కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసుకుని స్టవ్ ఆపేయడమే. అంతేనండి, ఈజీగా సింపుల్గా అయితే ఇలా ఫిష్ కర్రీ నేనైతే చేసేస్తాను. ఇలా రోజు నేనైతే చేసే ఐటమ్స్ని అయితే ఈజీగా సింపుల్గా అయితే మీకైతే వీడియోస్ అయితే పెడుతున్నాను. అలాగే మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ వల్ల అయితే ఈ వీడియోని యూట్యూబ్ వేరే వాళ్ళకైతే రికమెండ్ చేస్తుంది. లైక్ చేయడం మటు మర్చిపోకండి. Akhil home style cooking.